Hi friends, welcome to Gardelish, deep love towards nature and food. ఈరోజు fish డ్రై ఫ్రై, పసుపాకులో fish fry మరియు fish masala గ్రేవీ ఫ్రై చేద్దాం. Fish dry fry కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చేప ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, సోయా సాస్, లెమన్, వెల్లుల్లి జీలకర్ర పేస్ట్, కరివేపాకు, ఆయిల్. ముందుగా ఒక బౌల్ తీసుకుని కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు మరియు కారం, వన్ టీ స్పూన్ వెల్లుల్లి జీలకర్ర paste, one teaspoon soya sauce, one teaspoon oil, కొద్దిగా నిమ్మరసం వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను మూడు చేప ముక్కలకు సరిపడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్కకు ఈ మసాలా పట్టించుకోవాలి. మసాలాను అన్ని వైపులా బాగా పట్టించుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కలకు మసాలా పట్టించుకుని ఒక థర్టీ మినిట్స్ మ్యారినేట్ అవనివ్వాలి. చేప ముక్కలు మ్యారినేట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చేప ముక్కలు వేసి ఒక కరివేపాకు రెమ్మ వేసుకోవాలి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరోవైపు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలు ఇలా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. అంతే, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో fish డ్రై ఫ్రై రెడీ. పసుపాకులో fish fry కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చేప ముక్కలు, పసుపాకులు, ఆయిల్, ఉప్పు, మిరియాలు, పచ్చి కొబ్బరి, అల్లం, వెల్లుల్లిపాయ, లవంగాలు, దాల్చిన చెక్క. ముందుగా పచ్చి కొబ్బరి, ఉప్పు, మిరియాలు, అల్లం, వెల్లుల్లి రెబ్బలు, లవంగాలు, దాల్చిన చెక్క తీసుకుని మిక్సర్లో ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఈ రెసిపీలో కారానికి మిరియాలు మాత్రమే వాడతాము. ఇప్పుడు శుభ్రం చేసుకున్న చేప ముక్కలకు తయారు చేసుకున్న పేస్ట్ను మొత్తం బాగా పట్టించుకోవాలి.
ఇవి ఒక ట్వంటీ మినిట్స్ రెస్ట్ అవనివ్వాలి. నేను few months back three different size grow బ్యాగ్స్లో పసుపు నాటుకున్నాను. అవి ఇప్పుడు చూడండి ఎంత బాగా పెరిగాయో. ఈ పసుపాకులు అరిటాకుల్లా చాలా పెద్దగా వచ్చాయి. ఈ పసుపాకులకు ఒక మంచి ఫ్లేవర్ ఉంటుంది. అందుకు డిఫరెంట్గా ఈ రెసిపీ ట్రై చేద్దాం అనిపించింది. ఇప్పుడు నేను చూపించే విధంగా పసుపాకుల్లో మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలను పెట్టి పొట్లంలా కట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి థిక్ బేస్ ఉన్న కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి పసుపాకు పొట్లాలను లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో తిప్పుతూ కుక్ అవనివ్వాలి. పసుపాకు ఇలా బ్రౌన్ కలర్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు కుక్ చేసి తీసుకోవాలి. అంతే, సూపర్ డెలీషియస్ మరియు హెల్దీ అయిన పసుపాకులో fish fry ready. Fish masala gravy fry. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: fish, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, ఆయిల్, ఉప్పు, పసుపు, వాటర్. ముందుగా ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క తీసుకుని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి చేప ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా బోత్ సైడ్స్ ఫ్రై చేసి తీసుకోవాలి.
ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ మాత్రమే కడాయిలో ఉంచుకుని ముందుగా చేసిన మసాలా పేస్ట్ వేసి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి లో ఫ్లేమ్లో ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేపుకోవాలి. ఇప్పుడు చాలా కొద్దిగా వాటర్ వేసి ఒక టూ మినిట్స్ వేగనివ్వాలి. ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ముందుగా ఫ్రై చేసి తీసుకున్న చేప ముక్కలకు ఈ విధంగా వేగిన మసాలా పట్టించుకోవాలి. అంతే, fish masala gravy fry ready.